బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణలో భారీ వర్షాలు, వరదలకు నష్టపోయిన బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేసే దిశగా సర్కార్ కసరత్తు చేస్తోంది. పాడి గేదెలు చనిపోతే గతంలో ఒక్కో గేదెకు ఇచ్చే ఆర్థిక సాయాన్ని ముప్పై వేల నుంచి యాభై వేలకు పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరణించిన మేకలు, గొర్రెలకు ఒక్కోదానికి ఇచ్చే మూడు వేల సాయాన్ని ఐదు వేలకు పెంచాలంటూ అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. తక్షణమే బాధిత కుటుంబాలకు పరిహారం అందించాలని సూచించారు. వర్షాలు, వరదల కారణంగా పూర్తిగా దెబ్బతిన్న పంటలకు ఒక్కో ఎకరానికి పదివేల చొప్పున పంట నష్టపరిహారం అందించేందుకు తక్షణ ఏర్పాట్లు చేయవలసిందిగా సీఎం రేవంత్ ఆదేశించారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణలో భారీ వర్షాలు, వరదలకు నష్టపోయిన బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేసే దిశగా సర్కార్ కసరత్తు చేస్తోంది. పాడి గేదెలు చనిపోతే గతంలో ఒక్కోదానికి ఇచ్చే ఆర్థిక సాయాన్ని ముప్పై నుంచి యాభై వేలకు పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మరణించిన మేకలు, గొర్రెలకు ఒక్కోదానికి ఇచ్చే మూడు వేల సాయాన్ని ఐదు వేలకు పెంచాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. తక్షణమే బాధిత కుటుంబాలకి పరిహారం అందించాలని సూచించారు. వర్షాలు, వరదల కారణంగా పూర్తిగా దెబ్బతిన్న పంటలకు ఒక్కో ఎకరానికి పదివేల చొప్పున పంట నష్టపరిహారం అందించేందుకు తక్షణ ఏర్పాట్లు చేయవలసిందిగా సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. ఎస్ బ్రేకింగ్ లో చూస్తున్నాం. తెలంగాణలో భారీ వర్షాలు, వరదలకు నష్టపోయిన బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేసే దిశగా సర్కార్ కసరత్తు చేస్తోంది. పాడి గేదెలు చనిపోతే గతంలో ఒక్కోదానికి ఇచ్చే ఆర్థిక సాయాన్ని ముప్పై నుంచి యాభై వేలకు పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే వరద నష్ట పరిహారాన్ని కొద్దిగా పెంచుతూ కూడా ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది. మరింత అదనపు సమాచారం అందించడానికి ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు? అన్ని కూడా ఆ పాడి గేదెల నుంచి మొదలు పెడితే కనుక పంట నష్ట సాయం వరకు కూడా పెంచుతూ వద్దామని చెప్పేసి అధికారులను ఆదేశించారు సీఎం అంటున్నారు. ఏ ఏ అంశాలు పెంచారు?
ఎస్ రమణబాబు, ఇప్పటివరకు తెలంగాణలో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడైతే వరద ప్రభావిత ప్రాంతాల్లోనే ఆ ప్రాంతాల్లో కూడా పర్యటిస్తున్నారు. దీనికి సంబంధించినంత వరకు మాత్రం ఉదయం హైదరాబాద్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ లో కూడా సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్ష సమావేశం నిర్వహించిన సమయంలో కూడా ఎవరైతే విపత్తులో మాత్రం మరణించిన కుటుంబాలు ఉంటాయో వారి కుటుంబాలకి నాలుగు లక్షల నుంచి కూడా ఐదు లక్షలు కూడా పెంచుతూ కూడా పరిహారం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా వరదలు ఏవైతే పాడి పశువులు ఉంటాయో అవి కొట్టుకొని వెళ్తే మాత్రం ముప్పై వేల నుంచి కూడా యాభై వేలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా మేకలు, గొర్రెలకు ఆ మూడు వేలు గతంలో ఇచ్చేవారు, దాన్ని ఐదు వేలకు పెంచుతూ కూడా ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ఈ పెంపుకు సంబంధించినంతకు మాత్రం వెంటనే నష్టపరిహారం ఆయా రైతులకు ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకు అనుగుణంగానే ఇప్పటికే నాలుగు జిల్లాల కలెక్టర్లకు ఐదు కోట్ల రూపాయల తక్షణ సాయం కింద కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ నిధులు కూడా విడుదల చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు పదహారు మంది మాత్రం వరదల్లో మాత్రం కొట్టుకుపోయినట్టు కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనాలు కూడా వేస్తుంది. ఇంకా ఆ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆలోచన చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్కడైతే వరద ఎక్కువ వచ్చి ఆ ప్రాంతాల్లో మాత్రం ఎవరైతే కనిపించకుండా వెళ్లారో వారి కోసం ఇప్పటివరకు గాలింపు చర్యలు కూడా ఆ చేస్తున్న నేపథ్యంలో మాత్రం ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాష్ట్రంలో మాత్రం ఏదైతే ఇప్పటివరకే నష్టం వాటిల్లిందో నష్టానికి సంబంధించినందుకు మాత్రం కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాదాపు ఆ రాష్ట్రంలో మాత్రం ప్రాథమిక అంచనా ప్రకారం మాత్రం ఐదు వేల వరకు ఐదు వేల కోట్ల వరకు కూడా ఆ నష్టం జరిగి ఉంటుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనా వేస్తుంది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు కూడా నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ కేంద్రాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా రాష్ట్రంలో మాత్రం ఆ ఎంతవరకు కూడా పంటలు ఎక్కడెక్కడ నష్టపోయాయి, ఇప్పటివరకు వరితో పాటు పత్తి పంట కూడా తీవ్రంగా నష్టపోయిందని చెప్పేసి కూడా రైతులు చెప్తున్నారు. దీంతో పాటుగా గ్రామాలకు ఆ సంబంధించిన కనెక్టివిటీ విషయాల్లో మాత్రం చాలా వరకు కూడా ఆ గ్రామాల కనెక్టివిటీ లేదు, అక్కడ వెంటనే మరమ్మతులు చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీంతో పాటుగా రోడ్ల విషయానికి వస్తే మాత్రం రోడ్లకు ఆ సంబంధించినంత వరకు మాత్రం ఎక్కడెక్కడైతే రోడ్లు డ్యామేజ్ జరిగి ఉంటాయో వెంటనే ఆ సంబంధిత అధికారులు మాత్రం అక్కడ పర్యటించాలి. పర్యటించిన తర్వాత మాత్రం డ్యామేజ్ జరిగిన ప్లేసెస్ లో మాత్రం ఆ మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఎక్కడైతే ఖమ్మము, అదేవిధంగా ఆ మహబూబాబాద్, అదేవిధంగా కోదాడకు సంబంధించిన మూడు ప్రాంతాల్లో మాత్రం ఇప్పటివరకు భారీగా నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం అంచనాలు వేసింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ ఎంతవరకు కూడా నష్టం వాటిల్లిందనే దానిపై కూడా ప్రాథమిక అంచనాలకు సంబంధించి మాత్రం రేపటి వరకు ఒక నివేదిక వచ్చే అవకాశాలు కల్పిస్తున్నాయి. తక్షణ సాయం కింద మాత్రం కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆ రెండు వేల కోట్ల రూపాయలు కూడా తెలంగాణకు విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం కేంద్రాన్ని కూడా ఇప్పటికే కోరుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Ramanababu.
Okay, thank you Praveen.